నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రమైన మండల పరిషత్ సమావేశ భవనంలో మోడల్ కాండక్ట్ టీం ఆధ్వర్యంలో పంచాయతీ సెక్రటరీలు, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బందితో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మురళీమోహన్ మాట్లాడుతూ, ఎన్నికల నియమావళిలో భాగంగా FST, SST, VVT, VST, MCCT ఈ 5 అంశాల మీద అవగాహన కల్పించేందుకే ఈ సమావేశం నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. ఇందులో భాగంగా వాలంటీర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే సస్పెండ్ అవుతారు. కనుక ఎన్నికల నియమావళిని తప్పనిసరిగా పాటించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంసీసీటీ టీం మరియు EOPRD Srinivasa Sharma, senior assistant Shadrack Babu, revenue సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈరోజు ఉదయం కలెక్టర్ గారు టెలికాన్ఫరెన్స్ ద్వారా ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకి ప్రతి సచివాలయం దగ్గర, పంచాయతీ ఆఫీస్ దగ్గర కూడా ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయండి వీలైనంత వరకు. మధ్యాహ్నము 12, 1 గంటల నుంచి 3 గంటల వరకు బయట పబ్లిక్ ఎక్కడ తిరగద్దని కూడా మీరు సూచనలు కూడా ఇవ్వాలా, టామ్ టామ్ ద్వారా కానీ ఎట్లయినా కానీ. రెండోది పోతే సార్ చెప్పినట్టు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు మనకు తెలియకుండానే వాళ్ళు వచ్చేస్తారు లీడర్లు. మన వాళ్ళు ఏం చేస్తారంటే మనమేం వాళ్ళని పిలిచడము, వాళ్ళు ఇన్వాల్వ్ చేయము, కానీ వీళ్ళు ఫోటో తీసినారు మనకు తెలియకుండా. మళ్ళీ అడగను కూడా అడగరు, ఏం సార్ వాళ్ళు పిలిచారా, మీరు వాళ్ళతో కలిపి పంచుతానని చెప్పి అడగను కూడా అడగరు, తీసేస్తారు. ఏదైనా ఆన్గోయింగ్ వర్క్ జరుగుతుంది అనుకో.
సచివాలయం పరిధిలో ఒక రాజకీయ నాయకుడు ఉంటారు, వాళ్ళ అండర్లోనే పనిచేస్తున్నారు. మీరు అదే భ్రమలో ఉంటారు. కానీ మీరు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, మరి ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వచ్చినారు కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోవాలి మీరు. ఇది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎలక్షన్ టైంలో ఏ ఒక్కరితో తిరిగినా, కలిసి మాట్లాడినా అది మీకే ఇబ్బంది అవుతుంది. మీరు సస్పెండ్ అయినారంటే మళ్ళీ ఎవరు వినరు. మళ్ళీ ఇంకా పోలీస్ దగ్గరికి వచ్చి ప్రచారం చేసినా, మసీదు దగ్గరికి వచ్చి ప్రచారం చేసినా అది కూడా వైలేషన్, అది కూడా పర్మిషన్ తీసుకోలేదు. వితౌట్ పర్మిషన్ లేకుండా ఏ ఒకటి చిన్న విషయం చేసినా కూడా ఎంసీసీ వైలేషన్. మీకు ఆల్రెడీ తెలుసు, అహోబిలం దగ్గర ఇంతకుముందు ఒక ఎడ్ల బండి పోటీలు పెట్టి ఎద్దులకి ఎద్దులకి రాళ్ళు
నమస్తే సార్.
వాలంటీర్ అవ్వడం జరిగింది, సర్పంచి పాల్గొనడం జరిగింది. కాకపోతే ఆడ గ్రామ కమిటీ అని పేరుతో ఇచ్చినారు, సర్పంచ్ని ఇవ్వాల. కాబట్టి అది కూడా అదేమంటారు, మన పద్ధతి, మన సంస్కృతి పద్ధతి అని చెప్పినా కూడా ఎలక్షన్ పద్ధతిలో వస్తుంది. అది కూడా సంస్కృతి పద్ధతులు ఉన్నంత మాత్రాన ఎలక్షన్ పద్ధతిలోకి వస్తుంది, దాన్ని కూడా ఇబ్బంది పడతారు. ఈ యొక్క రాజకీయ నాయకులు తిరగడం కానీ చేయడం కానీ చేయకూడదు. మీ యొక్క సెల్ కూడా అందరికీ ఎలక్షన్ కంట్రోల్లో ఉంటాయి. ఆల్రెడీ మీ యొక్క సెల్ నెంబర్లో ఫీడ్ చేసి ఉంటారు కాబట్టి అవన్నీ కూడా రికార్డ్ అవుతాయి. మీరు ఎక్కువ కూడా రాజకీయ నాయకులతో ఎక్కువ సేపులో మాట్లాడకూడదు. మాట్లాడితే ఏదైనా రెండే రెండు మాటలు మాట్లాడని వెళ్ళిపోయాలి. వేరే విషయాలన్నీ ఏది కూడా మాట్లాడకూడదు. దీనిలో
ఎండిఓ మరియు నేను తహసీల్దార్ ఇద్దరం కలిపి సచివాలయం సిబ్బంది మరియు పంచాయతీ కార్యదర్శులతో అత్యవసర సమావేశం ఈరోజు జరపబడింది. దీని మీద ఎంసీసీ కోడ్ మరియు ఫ్లయింగ్ స్క్వాడ్ వాటి మీద అవగాహన కల్పించేదానికి ఈ విధంగా మీటింగ్ జరగబడింది. రేపటి నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంది కాబట్టి దీనిలో వాలంటీర్లు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ ఇన్వాల్వ్ చేయొద్దని తెలియపరుస్తూ, ఒకవేళ దీన్ని చేస్తే ఎంసీసీ కోడ్ వైలేషన్ అవుతుంది, మీరు సస్పెండ్ అవుతారని వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడం జరిగింది.